హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మ్యాంగో స్పెషల్ అండి. మామిడికాయతో తాండ్ర చేశాను, అలానే ఐస్ క్రీమ్ కూడా చేశానండి. ఫస్ట్ బాగా ముగ్గిన మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి గ్రీన్గా కనిపిస్తున్నాయి కానీ చాలా బాగా ముగ్గిపోయినాయండి. చాలా తియ్యగా కూడా ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవి ఫస్ట్ పొట్టు తీసుకోవాలండి. పైన తొక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మరీ చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, ఎందుకంటే బాగా ముగ్గిపోయింది కాబట్టి బాగా పేస్ట్లా చేసుకోవాలండి, జ్యూస్ లాగా. ఎంత స్మూత్గా చేసుకుంటే అంత బాగుంటుంది. అలానే నేను మూడు మామిడికాయలు తీసుకున్నానండి. కొంచెం పక్కన పెట్టుకున్నాను ఐస్ క్రీమ్, కానీ మిగతాది మొత్తం వేసుకున్నాను అనమాట. ఒక బౌల్, ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అందులో ఈ మనం మిక్సీ పట్టుకున్న మామిడి గుజ్జు మొత్తం వేసుకొని అందులో బెల్లం వేసుకున్నానండి. కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు, పంచదారతో కూడా చేసుకోవచ్చు. ఇది తాండ్ర అనమాట, మామిడి తాండ్ర కోసం అని చేస్తున్నాను. బాగా కలుపుతూ దగ్గరగా చేసుకో చేసుకోవాలండి. నేను తక్కువ చేశాను, ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు కూడా. అంటే తాండ్ర నిలవ ఉంటుంది మనకి, చాన్నాళ్ళు నిలవ ఉంటుందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది మనకి ఎలా చేశారో ఏంటో, బయట కొన్నది అయితే ఎలా చేశారో ఏంటో అనే డౌట్ ఉంటుంది. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా ఉంటుందండి, అసలు పాడవకుండా ఉంటుంది. వాటర్ అది తగలకుండా చేసుకోవాలి. ఇలా దగ్గరగా కలుపుకుంటూ ఆ బెల్లం అంతా కరిగేలాగా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు బాగా దగ్గరే ఉండి మనం కలుపుతూ మిక్సీ కలుపుతూ స్టవ్ పైన పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇందులో రెండు యాలకులు కూడా వేసానండి నేను. ఇది బాగా దగ్గర అయింది. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి, నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసి అందులో ఇది వేసేయాలన్నమాట. ఈ మనం ఏదైతే మిక్సర్ తీసుకున్నామో బెల్లం కలిపిన మామిడి గుజ్జు ఉడికించుకున్నాం కదా, అది వేసుకొని ఎండలో రెండు రోజులు ఉంచుకోవాలండి. ఎండ లేకపోతే ఫ్యాన్ గాలిలో అయినా సరే రెండు రోజులు ఉంటే దగ్గరగా అయిపోయి చాలా బాగుంటుందండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే దలసరిగా వస్తుందన్నమాట. నేను తక్కువ చేసుకున్నాను కదా, అందుకే నాకు పలచగా వచ్చింది. అలానే నేను ప్లేట్ కూడా పెద్ద ప్లేట్ తీసుకోవడం వల్ల ఆ ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యి పలచగా వచ్చింది, కానీ బాగా వచ్చిందండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా వచ్చింది, స్మూత్గా వచ్చింది, జెల్లీలాగా చాలా బాగుంది. హార్డ్గా రాలేదు, చాలా స్మూత్గా. ముక్కలు చూడండి ఎంత బాగా తెగినాయో, చాలా బాగా వచ్చింది. తప్పకుండా పిల్లలకి ఇంటి దగ్గర చేసి పెడితే మనకి స్టోర్ కూడా ఉంటుందండి. చాలా బాగుందండి, చాలా స్మూత్గా వచ్చింది. నేను తక్కువ చేశాను అనమాట. అంటే నేను తీసుకున్న మూడు మూడు మామిడి పళ్ళల్లో కొంచెం తాండ్ర చేశాను, కొంచెం ఐస్ క్రీమ్ కానీ ఉంచేసాను. అందులో సగం టెంకే పోతుంది కదండి, ఎక్కువేం రాలేదు.
నేను జస్ట్ ట్రై చేద్దామని చేశాను, నాకు చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఐస్ క్రీమ్ చేద్దాము. మిగతా మామిడి పండు కొంచెం తీసుకున్నాను కదా, అది పక్కన పెట్టుకున్నాయి. పాలు ఒక పెద్ద గ్లాసుతో గ్లాసుడు పాలు మరగబెట్టుకోవాలండి. పొయ్యి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసి పాల పొడి ఒక నాలుగు స్పూన్లు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అందులోనే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇది పాలు వేసి బాగా కలుపుకోవాలి, వాటర్ వేయకుండా పాలతోనే కలుపుకోవాలి. ఇది ఐస్ క్రీమ్ అనమాట. ఈ మరుగుతున్న పాలల్లో అది వేసి కలపాలండి. దగ్గరగా అయిపోతుంది మొత్తం. మనం కార్న్ఫ్లోరు నెక్స్ట్ మిల్క్ పౌడర్ వేసుకున్నాం కదా, పాలన్నీ దగ్గరగా అయిపోతాయి అన్నమాట. మనం కోవాకి ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా ఎక్కువ పాలుంటే ఇలా దగ్గరగా చేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ అది వేసుకోకుండా పాలతోనే చేసుకోవచ్చు. కాకపోతే నేను కార్న్ఫ్లోర్ వేసాను, తొందరగా అవుతుంది, తొందరగా దగ్గర పడుతుందని. అది చల్లారనివ్వాలండి, బాగా దగ్గరగా అయిన తర్వాత చల్లారనివ్వాలి. అందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ ఏదైతే చల్లారిందో చల్లారిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మామిడి మిక్సర్ ఉంది కదా, అందులో వేసుకున్నాను అనమాట. ఆ మ్యాంగో జ్యూస్లో అది అంతా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ ఐస్ క్రీమ్ బౌల్లో పిల్లలు వేస్తానని సరదా పడుతున్నారు. కాకపోతే ఇది ఇంకొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మనకి స్మూత్గా ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ రావాలి అంటే మనం మిక్సీ పట్టుకోవాలి. సరే వాళ్ళు సరదా పడుతున్నారు వేయనీలే అనేసి ఇంక నేను వేయనిచ్చాను. మళ్ళీ తీసేసి మిక్సీ పట్టుకోవాలండి ఇదంతా. అదే ఓ బౌల్లో వేసేసుకుంటే మిక్సీ పట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ ఎంత స్మూత్గా వస్తుందో అలా వస్తుంది. అంటే ఇప్పుడు కాదు, ఇది హాఫ్ కూల్ అవ్వాలన్నమాట, కొంచెం దగ్గర పడాలి. సరే మా చిన్నబ్బాయి బాగా ఇందులో వేస్తానమ్మా అని సరదా పడుతున్నాడు. సరే ఇంకా వాడి సరదా ఎందుకు కాదనాలే, మళ్ళీ నేను తీయొచ్చులే, ఎలాగా ఎందులో వేసినా బౌల్లో వేసినా అదే అవుతుంది కదా అని నేను సరే అని ఆడిని ఇంకా వేయనిచ్చాను, ఆడు సరదా పడుతున్నాడు కదా అని. ఇలా కూడా తినొచ్చండి, కాకపోతే స్మూత్గా రాదు. ఇలా కూడా మనం స్టోర్ చేసి అదే ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకొని తినొచ్చు. కానీ మనకి మామూలు క్రీమ్ స్ట్రక్చర్ రాకుండా అదోలా వస్తుంది. కానీ మొత్తం నేను మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను, తీసాను మొత్తం అంతా. ఒక ఒక టూ అవర్స్ తర్వాత తీసేసి మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా స్మూత్గా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. ఐస్ క్రీమ్ చాలా ఈజీ అండి. మిల్క్ పౌడరు ఇంకా కార్న్ఫ్లోర్ ఉంటే పాల్లో వేసి మనం ఇలానే బనానాతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. యాపిల్తో అన్నిటితో అన్ని ఫ్రూట్స్తో కూడా ఇలా చేయి ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care. మామిడి తాండ్ర ఐస్ క్రీమ్ రెండు రెడీ అయినాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి. Thank you, bye.